హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మన రెసిపీ ఎండు రొయ్యలు కోడిగుడ్లతో కూర అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈ కూర అయితే మనం తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మళ్ళీ లేట్ చేయకుండా మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. మనకిప్పుడు ఎండు రొయ్యలు అయితే ఇలా ఉంటాయండి. మనకి ఇవి ఎండు రొయ్యలు. ఇప్పుడు వీటి మీద మనం పైన ఈ చిన్న బుర్రలా ఉంటాయి, ఇవి అయితే తీసేసుకోవాలి. ఎందుకంటే అవి డొల్లా, వాటిలో ఏమీ ఉండదు కాబట్టి ఇలాగా మీదన బుర్రలు ఇలా చిదిమేసుకుంటే మనకి వచ్చేస్తాయి. అలాగే మొత్తం ఈ రొయ్యలకున్న ఈ మేద బుర్రలన్నీ తీసేసుకొని ఇవి మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలాగ బుర్రలు ఇలా పైవిని ఇలా తీసేసుకుంటే మనకి ఇవన్నీ మనకి పర్ఫెక్ట్గా తయారైపోతాయి. ఇవి మనం ఏదైనా డబ్బాలు అట్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా గుడ్లో కానీ లేకపోతే మిల్ మేకర్లో కానీ ఇవి ఈ రొయ్యలు అనేది వేసుకొని వండుకుంటూ ఉంటారు. లేదు ఉత్తి కూడా వండుకున్నా మనకు చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఇప్పుడు నేను ఈ ఎండు రొయ్యలు అన్నీ కూడా నేను కడిగేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఇవన్నీ బుర్రలు తీసిన తర్వాత మనకి ఇలా అయితే ఉంటాయి. నేనైతే మొత్తం వీటి మీద బుర్రలన్నీ తీసి ఇలాగ నేను తయారు చేసుకున్నాను. ఇప్పుడు వీటిని నేను రెండు సార్లు అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే వీటిలో ఇసుక అది ఉంటుంది కాబట్టి మనం రెండు సార్లు బాగా కడిగేసుకోవాలి. మామూలు నీళ్ళు పోసుకొని రెండు సార్లు ఇలా బాగా కడిగేసుకొని ఒక ఆడ పెట్టుకోవాలి. ఇవి అంగ ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుందాము. నాకైతే చూడండి రెండు సార్లు అయితే కడుక్కున్నాను. రొయ్యలు అయితే మనకి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు అలాగే నేను ఒక ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్స్, అలాగే మూడు టమాటీలు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు. నేను వీటిలోకి రెండు గుడ్లు అయితే తీసుకుంటున్నాను. నేను బాయిల్ చేయలేదండి గుడ్లు అనేది. నేను మా నార్మల్గానే చెదగొట్టుకొని అందులో అయితే వేసుకుంటాను మన కర్రీలోకి. మీరు నార్మల్గా మీరు బాయిల్ చేసుకోవాలంటే బాయిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కళాయి తీసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ బాగా వేపు వేయించుకోవాలి. మనకి కొంచెం కలర్ మారిన తర్వాత ఉన్న టమాటీ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని ఇవి బాగా మనం వేయించుకోవాలి. టమాటీ ముక్కలు అవి బాగా మగ్గే వరకు కూడా ఇవన్నీ కూడా మనం బాగా వేయించుకోవాలి. టమాటీ ముక్కలు కూడా బాగా మనకి మగ్గాలి. అప్పటి వరకు కూడా ఇలా వేయించుకోండి. మూత పెట్టుకొని పక్కన ఒక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నారంటే మనకు బాగా మగ్గిపోతాయి. ఇవి మళ్ళీ ఇవి ఇలాగే ఉన్నాయంటే మనం తినేటప్పుడు మనకి అడ్డుగా ఉంటాయి. చూడండి ఇవన్నీ మనకి బాగా వేగిన తర్వాత ఇప్పుడు రొయ్యి రొయ్యి గుండ ఉంది కదండి, ఈ రొయ్యలు చిన్న ఎండు రొయ్యలు. ఇప్పుడు వీటిని నేను ఇందులో అయితే వేసుకొని వేపుకుంటున్నాను. ఇలా రొయ్యలు వేసుకొని ఇలా వేపుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే కూరకారం అండి, మన ఇంట్లో వాడుకుండి కూరకారం అదేనండి, కారం అలాగే పసుపు, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు అన్నీ కలుపుకొని మనం తయారు చేసుకున్న కూరకారం అయితే ఒక స్పూన్ పూర్తిగా అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను తగినంత నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఉత్తి రొయ్యలంగా వండితే మనకి ఈ నీళ్ళు అయితే సరి సరిపోతాయండి. లేదు మనం రెండు గుడ్లు కూడా నేను యాడ్ చేస్తున్నాను కాబట్టి మరొక కొన్ని నీళ్ళైతే కొన్ని అయితే వేసుకుంటున్నాను.
కొన్ని నీళ్ళు సరిపోతాయి, ఎందుకంటే రొయ్యలు అనేది మన బేన ఉడికిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని మనకి నీళ్ళు అనేది బాగా మరిగే వరకు కూడా ఇలా ఉంచుకోవాలి. చూడండి, మనకి నీళ్ళు అనేది బాగా మరిగే కదా. ఇప్పుడు ఈ టైంలో నేను కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇంక మిగతా మనకి ఏవి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇవేమి కూడా మనం యాడ్ చేయవలసిన పని అయితే ఏమి లేదండి. చాలా సింపుల్ మసాలా అనేది మనం పెట్టుకోవచ్చు. చూడండి, గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఈ రొయ్యలన్నీ కూడా పక్కకు తీసేసి ఇప్పుడు కోడిగుడ్డు అనేది ఇలా చిదగొట్టుకొని ఒక్కొక్క సైడ్న వేసుకోవాలి. లేదంటే మీరు గుడ్లు బాయిల్ చేసి మీరు డైరెక్ట్గా గుడ్లు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేసామంటే మన గుడ్డు ప్రతి దాంట్లో కూడా మనకి ఇగురు అనేది బాగా పట్టుకుంటుంది. ఇలా చాలా టేస్ట్గా ఉంటాయి కోడిగుడ్డు మామూలుగా డైరెక్ట్గా గుడ్లు వేసి కంటే. మనం ఒక ఫైవ్ మినిట్స్ అయితే కదపకూడదు, ఇలాగే ఉంచేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మాత్రమే అవి ఇంకో సైడు తిప్పుకోవాలి. మంట అనేది మీడియం మంటలో పెట్టుకోండి, మరి హై మంట కాదు, మీడియం మంట పెట్టుకొని చూడండి ఇలాగా కలిపేసు కలు మనం తిరిగేసుకోవాలి. అంటే రెండో వైపు కూడా మనకి బాగా ఈ గ్రేవీ అనేది బాగా పట్టుకుంటుంది. చాలా ఫాస్ట్గా అయిపోద్దండి, చాలా తొందరగా అయితే అయిపోద్ది కర్రీ. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసామంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోద్ది. ఇలా మూత పెట్టుకొని మంట అనేది మీడియం మంటలో పెట్టుకొని ఉంచుకోండి. చూడండి, అప్పుడే మనకి కో ఎండు ఎండు రొయ్యలు కోడిగుడ్ల కూర అయితే రెడీ అయిపోయింది. చాలా ఫాస్ట్గా రెడీ అయిపోద్ది, చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనం ఎప్పటికప్పుడు రొయ్యలు అనేది తయారు చేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్నామంటే నిమిషాల మీదుగా ఈ కూర అయితే మనం తయారు చేసుకోవచ్చు. అంతా మనకి పావుగంటలో అయితే కూర అయితే తయారైపోద్ది. మరి ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూర అయితే. ఇలా ఎండు రొయ్యలు చాలా కాంబినేషను, ఎగ్ కోడిగుడ్డు ఎండు రొయ్యలు కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Okay friends, bye.